హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం శ్రీశైలంలో అయితే ఉన్నాము. ఇవాళ మనం ఈ వీడియోలో ఈ శ్రీశైలంలో చూడవలసిన ప్లేసెస్ అన్ని చూస్తూ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం పదండి.
ఈ శ్రీశైలంలో మనం 12 జ్యోతిర్లింగాలలో ఒకటైన శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగంను, అలానే 18 శక్తిపీఠాలలో ఒకటైన శ్రీ భ్రమరాంబికాదేవి శక్తిపీఠంను అయితే దర్శించుకోవచ్చు. ఈ శ్రీశైల క్షేత్రం అనేది పుణ్యక్షేత్రం ఒక్కటే కాదండి, ఇక్కడ చూడవలసిన టూరిజం ప్లేసులు కూడా చాలా ఉన్నాయి. వాటిని కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ మనం ముఖ్యంగా చూడవలసిన ప్లేసెస్ అన్నిటినీ ఇక్కడ బోర్డులో పెట్టారు. అవేంటంటే first tiger reserve forest, Sakshi Ganapathi దేవాలయం, హటకేశ్వరం, పాలధార పంచధార, శ్రీశైల శిఖరం, అక్కమహాదేవి గుహలు, ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం, శ్రీశైల డ్యామ్, శ్రీశైల పాతాళగంగ రోప్వే. ఈ శ్రీశైలానికి వచ్చే భక్తులందరికీ ఇవి మాత్రమే తెలుసు. కానీ ఈ శ్రీశైలానికి దగ్గరలోనే చాలా రహస్యమైన ప్లేసులు అయితే ఉన్నాయి. వాటిని కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. మనం ముందుగా శ్రీశైలం డ్యామ్ని అయితే చూద్దాం. ఎందుకంటే నేను వచ్చిన రోజే టోటల్గా 10 గేట్స్ అయితే ఓపెన్లో ఉన్నాయి. పదండి, ఫస్ట్గా మనం డ్యామ్ని చూసుకొని వద్దాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీరు అన్ని ప్లేసెస్ని అయితే చూస్తారు. శ్రీశైలం డ్యాము శ్రీశైలం నుంచి అయితే 12 కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. మనం 12 కిలోమీటర్స్ ఇలా ఘాట్ రోడ్లు అయితే వెళ్ళాలి. ఈ శ్రీశైలం డ్యామ్ అనేది రెండు కొండల మధ్యలో ఒక సైడ్ మన ఆంధ్రప్రదేశ్, మరో సైడు తెలంగాణ మధ్యలో డ్యామ్ అయితే ఉంటుంది. పదండి వెళ్ళి చూద్దాం.
1 2 3 4 5 6 7 8 9 10.
వచ్చేసి మనం డ్యాముకు వెళ్ళే దారి దగ్గర అయితే ఉన్నాము. ఆ దారి పక్కనే మనకు ఒక వ్యూ పాయింట్ అయితే కనబడింది. చూస్తున్నారు కదా, టోటల్గా 10 గేట్లు అయితే ఓపెన్ చేశారు. ఇక ఈ వ్యూ చూసుకొని కిందకి వెళ్ళి చూద్దాం. చూసేయండి ఆ వ్యూ ఎలా ఉందో. ఇది వచ్చేసి శ్రీశైలం నుంచి హైదరాబాద్కి వెళ్ళే రూట్ అండి. ఈ ఘాట్ రోడ్లో మనం ఇలానే కిందకు దిగుతూ వెళ్ళే కొద్దీ డ్యామ్ విజువల్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ డ్యామ్ని చూడడానికి అయితే రెండు కళ్ళు అయితే అసలే సరిపోవు.
మనం ఫైనల్గా కింది వ్యూకి వచ్చేసరికి టోటల్గా వర్షం పడినట్టుగా పడుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్లోయింగ్ అనేది ఎంత ఎక్సలెంట్గా ఉందో.
హైదరాబాద్ నుంచి శ్రీశైలం వచ్చే వాళ్ళైతే ఈ డ్యామ్ గేట్స్ ఓపెన్ చేసినప్పుడల్లా ఇలా వాటర్లో తడుస్తూ రావాల్సిందే. ఇక్కడ టోటల్గా వర్షం పడినట్టుగా పడుతుంది. ఇప్పుడు మనం తెలంగాణకి ఆంధ్రకి మధ్యలో అయితే ఉన్నామండి. చూస్తున్నారు కదా ఇక్కడ డ్యామ్ విజువల్స్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో. ఇక్కడ నుంచి మనం తెలంగాణ సైడ్కి అయితే వెళ్ళవచ్చు. ఇప్పుడు మనం తెలంగాణలోకి అయితే ఎంట్రీ అయ్యాము. ఇందాక మనం ఆంధ్రప్రదేశ్ విజువల్స్ అయితే చూసాము.
భారత తెలంగాణ ప్రభుత్వం అమ్రాబాద్ ఫారెస్ట్ రిజర్వ్ ఇక్కడ నుంచి.
ఇప్పుడు తెలంగాణ విజువల్స్ అయితే చూద్దాం.
ఇప్పుడు వచ్చేసి మనం ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణలోకి అయితే ఎంట్రీ అయ్యాము. చూస్తున్నారు కదా, అవతల ఆంధ్రప్రదేశ్, ఇవతల తెలంగాణ, మధ్యలో శ్రీశైలం గేట్లు. ఒకసారి ఆ వ్యూ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో.
ఇప్పుడు మనం శ్రీశైలం డ్యామ్ని అయితే చూసాం కదా. ఈ డ్యామ్ విజువల్స్ చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పదండి నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి శ్రీశైల శిఖరం. ఇది మనకు శ్రీశైలానికి వెళ్తున్న స్టార్టింగ్లోనే ఈ ప్లేస్ అయితే వస్తుంది. శ్రీశైలం మొత్తానికి చాలా ఎత్తైన ప్రదేశం ఏదైనా ఉందంటే ఈ శ్రీశైల శిఖరమే. ఇక్కడ వెళ్ళడానికి దాదాపుగా 150 మెట్లు ఎక్కుతూ పైకైతే వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి ఒక పర్సన్కి 20 రూపీస్ అయితే టికెట్ తీసుకోవాలి. శ్రీశైలం మొత్తానికి చాలా ఎత్తైన ప్లేసే ఈ శ్రీశైల శిఖరం. ఇక్కడ టికెట్ తీసుకొని ఇలానే మెట్లు పైకి ఎక్కుతూ వెళ్ళాలి. ఈ శిఖరం అనేది చాలా ఎత్తైన కొండపై ఒక గుండు మీద ఒక చిన్న నంది అయితే ఉంటుంది. ఆ నంది కొమ్ముల మధ్య నుంచి మనం శ్రీశైలం వైపుకు చూస్తే శ్రీశైలంలో ఉన్న మెయిన్ గోపురం అయితే కనిపిస్తుంది. ఆ బంగారు గోపురం కనిపిస్తే మనకు మోక్షం కలుగుతుందని భక్తులైతే చెబుతున్నారు. ఇప్పుడు మనం శ్రీశైలంలో ఉన్న శిఖరం అయితే దర్శించుకున్నాం. ఇక్కడ నుంచి ఇలానే ముందుకు వెళ్తే మరి కొన్ని ప్లేసులు అయితే వస్తాయి. పదండి వెళ్ళిపోదాం.
ప్రజెంట్ అయితే మనం శ్రీశైలానికి వెళ్ళే రూట్లో అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి పాలధార పంచదార, యువతలకు వచ్చేసి హటకేశ్వరం. ఫస్ట్గా మనం పాలధార పంచదార అయితే చూద్దాం పదండి.
ఈ పాలధార పంచదార ప్లేస్ వచ్చేసి శ్రీశైలానికి వెళ్తున్న రూట్లోనే రోడ్డు పక్కనే ఈ ప్లేస్ అయితే ఉంటుంది. మనం పాతాళ గంగకు ఎలా మెట్లు దిగుతూ వెళ్తామో ఈ పాలధార పంచదారకు కూడా అలానే మెట్లు కిందకు దిగుతూ వెళ్ళాలి. ఈ వెళ్ళే మెట్ల మార్గంలోనే కొన్ని అంగళ్ళు అయితే ఉన్నాయి. అడవిలో దొరికే ఆయుర్వేద మూలికలు, ఒరిజినల్ రుద్రాక్షలు తెచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటారు.
ఈ పాలధార పంచదారకు చాలా గొప్ప చరిత్ర అయితే ఉంది. చాలామందికి ఇక్కడ పారుతున్న నీటి గురించి కూడా తెలియదు. అందరూ ఈ ప్లేస్ని పాలధార పంచదార అని పిలుస్తారు. కానీ ఈ ప్లేసు అసలు పేరు వచ్చేసి పాలధార పంచదార. శ్రీశైలంలో ఉన్న శివలింగం పాలభాగం నుంచి వచ్చే నీరు పాలధార. ఇంకో దార పేరు వచ్చేసి పంచదార. అది శివుడు పంచముఖం నుంచి వస్తున్న నీరు. ఇక్కడ పారుతున్న దారలు ఒక్కొక్క దార ఒక్కో రుచిలో ఉంటాయి. మనం ఒకే ప్లేస్లోనే రెండు రుచులను అయితే చూడవచ్చు. ఇక్కడ పారుతున్న నీరు ఇలా సంవత్సరం పొడవునా వస్తూనే ఉంటాయి. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తాయో ఎవరికీ తెలియదు. ఈ పాలధార పంచదార పక్కనే ఒక చిన్న వాటర్ ఫాల్స్ అయితే ఉంది. ఇది కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు పాలధార పంచదార అయితే చూసాం కదా. ఈ పాలధార పంచదార ఆపోజిట్లోనే హటకేశ్వర దేవాలయం అయితే ఉంది. పదండి వెళ్ళి చూద్దాం. ఈ హటకేశ్వర దేవాలయానికి కూడా చాలా గొప్ప చరిత్ర అయితే ఉంది. హటక అంటే అర్థం వచ్చేసి కొండ పెంకు. కొండ పెంకులో నుంచి స్వయముగా వెలిసిన శివలింగం అయితే మనం ఈ గుడిలో దర్శించుకోవచ్చు. ఇక్కడ కొత్తగా పెళ్ళైన వారికి ఎవరికైతే పిల్లలు పుట్టారో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ వృక్షానికి ముడుపు కట్టి ప్రదక్షిణలు చేస్తే పిల్లలు పుడతారని భక్తుల యొక్క నమ్మకం. మీరు ఈ శ్రీశైలానికి వస్తే తప్పకుండా ఈ హటకేశ్వర దేవాలయాన్ని కూడా విజిట్ చేయండి, చాలా మంచిది. ఈ హటకేశ్వర ఆలయం పక్కనే మనకు శ్రీ లలితాదేవి శక్తిపీఠం అయితే ఉంది. ఇక్కడికి వస్తే మనం హటకేశ్వరంతో పాటు ఈ శ్రీ లలితాదేవి శక్తిపీఠంను కూడా దర్శించుకోవచ్చు. పదండి నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్దాం.
ప్రజెంట్ అయితే మనం శ్రీశైలానికి వెళ్ళి మొదటగా సాక్షి గణపతిని దర్శించుకొని శ్రీశైలంలోకి అయితే వెళ్ళాలండి. ఇప్పుడు మనం సాక్షి గణపతిని దర్శించుకొని ఇక శ్రీశైలంలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ ప్లేస్ కూడా మనకు శ్రీశైలానికి వెళ్తున్న దారిలోనే ఈ సాక్షి గణపతి ఆలయం అయితే ఉంటుంది. ఈ శ్రీశైలం మొత్తం మీద ఈ సాక్షి గణపతి ఆలయానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. మన భూమి మీద ఈ శ్రీశైలానికి వచ్చి ఎవరైతే ఆ శివయ్యను దర్శించుకుంటారో వాళ్ళు చనిపోయాక కైలాసంలో స్వర్గానికైతే వెళ్తారంట. ఇప్పుడు మనం ఈ శ్రీశైలానికి వచ్చినట్లుగా ఇక్కడ ఉన్న సాక్షి గణపతి అక్కడ కైలాసంలో సాక్ష్యం చెప్తాడంట. అందుకే మొదటగా ఈ సాక్షి గణపతిని దర్శించుకొని శ్రీశైలంకి అయితే వెళ్తారు. అందుకే ఈ శ్రీశైలానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ సాక్షి గణపతిని దర్శించుకొని వెళ్తారు. ఇప్పుడు మనం సాక్షి గణపతిని అయితే దర్శించుకున్నాం. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు వెళ్తే మనం శ్రీశైలానికి అయితే వెళ్ళవచ్చు. ఇంతవరకు మనం శ్రీశైలానికి వెళ్తున్న రోడ్లోనే రోడ్డు పక్కనే ఉన్న ప్లేసెస్ని అయితే కవర్ చేసుకున్నాం. ఇప్పుడు మనం శ్రీశైలంలో ఉన్న ప్లేసెస్ని అయితే చూద్దాం పదండి. ఇక్కడ మొదటగా స్వామివారి దర్శనానికి వెళ్లే ముందు పాతాళ గంగకు వెళ్ళి ఆ పాతాళ గంగలో స్నానం చేసిన తర్వాతనే ఆ దర్శనానికి అయితే వెళ్తారు. మనం కూడా మొదటగా ఆ పాతాళ గంగని చూసుకొని దర్శనంకి అయితే వెళ్దాం పదండి.
టెంపుల్ దగ్గర నుంచి మనం ఇలా 1 కిలోమీటర్ నడుస్తూ వెళ్తే పాతాళ గంగ దగ్గరకి అయితే వెళ్ళవచ్చు. చూస్తున్నారు కదా, శ్రీశైలంలో ఇప్పుడైతే జనాలు అయితే చాలా తక్కువగా ఉన్నారండి.
ఈ శ్రీశైలంలో మనం చాలా తక్కువలో స్టే చేయాలనుకుంటే ఈ కళ్యాణ కట్ట అయితే చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఎందుకంటే ఒక మనిషికి 100 రూపీస్ అయితే ఉంటుంది. మీరు ఈ శ్రీశైలంలో చాలా తక్కువ ప్రైజ్లో ఉండాలనుకుంటే ఈ కళ్యాణ కట్ట అయితే చాలా బెస్ట్ ప్రైస్. ఇక్కడ నుంచి మనం ఇలానే ముందుకు వెళ్తే పాతాళ గంగ దగ్గరకైతే వెళ్ళిపోతాం. చూస్తున్నారు కదా పాతాళ గంగ స్నాన ఘట్టాలు. మనం ఇలానే స్ట్రైట్గా వెళ్తే ఒక 1000 మెట్లు అయితే ఉంటాయి. ఆ మెట్లు దిగుతూ కిందకైతే వెళ్ళవచ్చు. ఆ మెట్లు దిగలేని వాళ్ళ కోసమే పక్కనే మనకు రోప్ అయితే ఉంటుంది.
చూస్తున్నారు కదా, పాతాళ గంగకు ఇలా వెళ్తే మెట్ల మార్గంలో వెళ్తాము. ఇటు సైడ్కి వెళ్తే రోప్వే అయితే వస్తుంది. పదండి మనం రోప్వేకి అయితే వెళ్ళిపోదాం.
ఈ పాతాళ గంగకు రెండు దారులు అయితే ఉన్నాయి. ఒకటి మెట్ల మార్గం, మరొకటి రోప్వే. మనం రోప్వేలో అయితే వెళ్దాం పదండి. ఈ రోప్వే టికెట్ వచ్చేసి అప్ అండ్ డౌన్ కలిసి ఒక పర్సన్కు 80 రూపీస్ అయితే టికెట్ ఛార్జ్ చేస్తారు. టికెట్ తీసుకుని మనం లోపలికి అయితే వెళ్ళి రోప్వే అయితే ఎక్కవచ్చు. ఈ శ్రీశైలానికి వచ్చిన చాలామంది భక్తులు మెట్లు దిగుతూ వెళ్ళి స్నానం ఆచరించి ఆ స్వామివారిని అయితే దర్శించుకుంటారు. మరికొందరు నేచర్ని ఎంజాయ్ చేయడానికి ఇలా రోప్వేలో అయితే వెళ్తారు.
వస్తున్నారు వాళ్ళు.
మీరు కనుక ఈ శ్రీశైలానికి ఫస్ట్ టైం వస్తే కంపల్సరీగా ఈ రోప్వే అయితే ఎక్కండి. ఎందుకంటే ఇందులో వెళ్తే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే కలుగుతుంది. ఇక్కడ నుంచి చూస్తే పాతాళగంగ వ్యూ మొత్తం చాలా క్లారిటీగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఆ అడవిలో మధ్యలో ఆ వాటర్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో. మనం ఇక్కడ నుంచి రోప్వేలో వెళ్తే జస్ట్ 10 మినిట్స్లో కిందకైతే వెళ్ళవచ్చు. అలాగే మెట్ల మార్గంలో వెళ్తే హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ అయితే పడుతుంది. మనం టైంని సేవ్ చేసుకోవాలనుకుంటే ఈ రోప్వేలో వెళ్తే చాలా మంచిగా ఎంజాయ్ చేసి తొందరగా రిటర్న్ అయితే వెళ్ళవచ్చు.
మనం ఇక్కడ మళ్ళీ రోప్వే దిగి మళ్ళీ నడుస్తూ వెళ్ళాల్సి ఉంటుందండి పాతాళ గంగ దగ్గరికి వెళ్ళడానికి.
చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం పాతాళ గంగ దగ్గరికి అయితే చేరుకున్నాము. భక్తులు చూడండి, శ్రీశైలంలో ఎక్కడా లేకుండా ఈ పాతాళ గంగలో చాలా మంది భక్తులు అయితే ఉన్నారు. ఈ పాతాళ గంగకు ఆ పేరు ఎలా వచ్చిందంటే, శ్రీశైలం గుడి దగ్గర నుంచి ఈ పాతాళ గంగకు చేరుకోవడానికి చాలా లోతుకి చాలా కిందకు పాతాళంలోకి దిగుతూ రావాలి కాబట్టి అందుకే దీన్ని అందరూ పాతాళ గంగ అని పిలుస్తున్నారు. మరికొందరు భక్తులు ఇక్కడికి వచ్చి ఈ పాతాళ గంగలో స్నానం ఆచరిస్తే పాపాలు తొలగిపోతాయని చెబుతున్నారు. ఈ పాతాళ గంగలో బోటింగ్ కూడా ఉంది. దానికి టికెట్ వచ్చేసి పెద్దలకు 80 రూపీస్, అలానే చిన్నపిల్లలకైతే 60 రూపీస్ అయితే టికెట్ తీసుకుంటారు.
మనం ఈ పాతాళ గంగలో బోటింగ్కి వెళ్తే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే కలుగుతుంది. ఎందుకంటే చుట్టూ నల్లమల ఫారెస్ట్, ఆకాశాన్ని తాకుతున్న ఆ కొండలు, ఆ కొండల మధ్యలో జలజల పారుతున్న కృష్ణా నది, ఆ నదిలో మన పడవ ప్రయాణము. ఇప్పుడు మనం శ్రీశైల పాతాళ గంగ బోటింగ్ అయితే చూసాం కదా. ఇప్పుడు మనం డైరెక్ట్గా మెయిన్ టెంపుల్ దగ్గరకి అయితే వెళ్దాం పదండి. మనం ఈ శ్రీశైలంలో భూమి మీద ఎక్కడా లేని విధంగా ఒకే ప్రాంతంలో ఒకే చోట శక్తిపీఠంను మరియు జ్యోతిర్లింగంను అయితే దర్శించుకోవచ్చు. ఇక్కడ మనకు ఉచిత దర్శనం ఉంటుంది. అలానే 300 రూపాయల దర్శనం కూడా ఉంటుంది. ఇక్కడ మనం దర్శనానికి వెళ్తే మొదటగా ఆ శివయ్యను దర్శించుకొని తర్వాత ఆ భ్రమరాంబాదేవిని దర్శించుకొని గుడి వెనక భాగంలో అయితే వస్తాము. ఇప్పుడు ఆ స్వామివారి దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది. ఇక్కడ చూడవలసిన ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయి, పదండి వెళ్ళి చూద్దాం. ఈ రోడ్డు వచ్చేసి గుడి వెనక భాగంలో ఉన్న మల్లమ్మ కన్నీరుకు వెళ్ళే రోడ్డు. ఇక్కడ మనం ఇండియాలో ఉన్న 12 జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చిన భక్తులు చాలామంది ఫొటోస్ కూడా దిగుతున్నారు. మనం ఇక్కడ మెయిన్ టెంపుల్ దగ్గర నుంచి 1 కిలోమీటర్ వెళ్తే మల్లమ్మ కన్నీరు దేవాలయంకి అయితే చేరుకుంటాము.
హలో గైస్, ప్రజెంట్ అయితే మనం శ్రీశైలంలో ఉన్న మల్లమ్మ కన్నీరు దేవస్థానం దగ్గర అయితే ఉన్నాము. శ్రీశైలంలో చూడవలసిన ప్లేసెస్లో ఈ మల్లమ్మ కన్నీరు ఒకటి. ఈ వీడియోలో మనం ఈ మల్లమ్మ కన్నీరుని అయితే చూద్దాం పదండి.
ఈ మల్లమ్మ కన్నీరు అనేది ఒక దేవస్థానము. ఇది వచ్చేసి శ్రీశైలంలో ఉన్న మెయిన్ టెంపుల్ దగ్గర నుంచి 1 కిలోమీటర్ అయితే ఉంటుంది. ఈ మల్లమ్మ ఎవరంటే శివుడి యొక్క గొప్ప భక్తురాలు. ఈ మల్లమ్మ తపస్సుకు మెచ్చి సాక్షాత్తు ఆ పరమశివుడే ప్రత్యక్షమై దర్శనమిచ్చాడంట. ఇప్పుడు మనం మల్లమ్మ కన్నీరునైతే దర్శించుకున్నాం. పదండి నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్దాం. ఈ శ్రీశైలంలో చూడవలసిన ప్లేసెస్లో పంచమఠాలు కూడా ఉన్నాయి. పంచమఠాలలో మెయిన్ మఠమైన రుద్రాక్ష మఠం అయితే చూద్దాం పదండి. ఈ రుద్రాక్ష మఠంలో సాక్షాత్తు ఆ శివయ్యనైతే దర్శించుకోవచ్చు. ఓం నమః శివాయ. ఈ రుద్రాక్ష మఠంలోనే మనం నాగుల పుట్టనైతే చూడవచ్చు. ఈ పుట్టను చూస్తుంటే చాలా భయం వేస్తుంది. చూస్తున్నారు కదా, ఇంత ఎత్తైన పుట్ట నేనైతే ఎక్కడా చూడలేదు. పదండి నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి శ్రీశైలంలో చాలా ఫేమస్ ప్లేస్ అయిన శివాజీ స్ఫూర్తి కేంద్రం. ఇందులోకి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ వచ్చేసి పర్ పర్సన్కు 10 రూపీస్ అయితే టికెట్ ఛార్జ్ చేస్తారు. ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రంలో మనం ఛత్రపతి శివాజీ గారు అతని పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు అతను సాధించిన అన్ని విజయాలను మనం ఇందులో చూడవచ్చు. చూస్తున్నారు కదా, ఛత్రపతి శివాజీ యొక్క విగ్రహం ఎంత ఎక్సలెంట్గా ఉందో. శివాజీ ముఖ్యమైన విషయాలన్నిటిని మనం ఇందులో చూడవచ్చు. ఇవి వచ్చేసి 3D paints. చూస్తున్నారు కదా ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో.
ఇప్పుడు మనం శివాజీ స్ఫూర్తి కేంద్రం అయితే చూసాము. ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రం పక్కనే ఉన్న శివాజీ ధ్యాన మందిరాన్ని అయితే చూద్దాం పదండి. ఈ శివాజీ ధ్యాన మందిరం బయటన మనకు ఈ సైనికుల యొక్క విగ్రహాలను అయితే చూడవచ్చు. వీటిని చూస్తుంటే ఇక్కడ నిజంగానే సైనికులు ఉన్నట్లుగా అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ మనం లోపల శివాజీ గారు ధ్యానం చేస్తున్నట్లుగాను అలానే అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు. ఇప్పుడు మనం శివాజీ స్ఫూర్తి కేంద్రం అయితే చూసాం కదా, పదండి నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం.
శ్రీశైలంలో చూడవలసిన ప్లేసెస్లో సిద్ధరామప్ప కొలను ఒకటి. ఈ సిద్ధరామప్ప కొలను అనేది ఒక వాటర్ ఫాల్స్. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్కు బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం.
ఫ్రెండ్స్ శ్రీశైలానికి ఇంత దగ్గరలో ఇంత మంచి వాటర్ ఫాల్స్ ఉందని చాలా మందికి తెలియదు. శ్రీశైలం మెయిన్ టెంపుల్లో దర్శనం చేసుకున్న తర్వాత గుడి వెనక భాగంలోకి అయితే వస్తాము. అక్కడ నుంచి 100 మీటర్లు నడుస్తూ వస్తే ఈ వాటర్ ఫాల్స్కి అయితే చేరుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తున్న వాటర్ కిందకు వెళ్తే చాలా ఎత్తైన ప్రాంతం నుంచి అయితే పడుతూ ఉంటాయి. అలానే ఇక్కడ కొన్ని నాగుల విగ్రహాలు, శివలింగంను అలానే కృష్ణుని అయితే దర్శించుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఈ విగ్రహాలకు 365 రోజులు అభిషేకం జరుగుతూనే ఉంటుంది. చూస్తున్నారు కదా, కొండల నుంచి అయితే నీళ్లు వస్తూనే ఉన్నాయి. ఈ ప్లేస్ని అందరూ సిద్ధరామప్ప కొలను అని పిలుస్తారు. అలా ఎందుకు పిలుస్తారంటే ఈ ప్లేస్లో సిద్ధరామప్ప అనే ముని తపస్సు చేసుకుంటూ ఉండేవాడంట. అతను ఎంతకాలం నుంచో తపస్సు చేసుకుంటూ ఉన్నా కానీ ఆ శివయ్య అయితే ప్రత్యక్షమవ్వలేదని అతను లోయలో దూకబోతుండగా ఆ శివయ్య అయితే ప్రత్యక్షమయ్యారు. అలా ప్రత్యక్షమయ్యి ఆ సిద్ధరామప్పకు మోక్షం కల్పించిన ప్రదేశమే ఈ సిద్ధరామప్ప కొలను. శ్రీశైలంలో ఉన్న రహస్య ప్రదేశాలలో ఇది ఒక ప్లేస్. శ్రీశైలంలో ఉన్న రహస్య ప్రదేశాలలో ఇది ఒక ప్లేస్. ఇక్కడ ఇప్పటికీ చాలా మంది చెబుతూనే ఉంటారు, ఇక్కడికి ఒంటరిగా అసలే వెళ్ళకూడదంట. ఈ ప్లేస్లో స్వామీజీలు, సాధువులు ఇప్పటికీ తపస్సు చేసుకుంటూనే ఉంటారు.
మనం 100 మెట్లు కిందకు దిగుతూ వచ్చాక ఈ వాటర్ ఫాల్స్ అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, మన బ్యాక్గ్రౌండ్లో వాటర్ ఫాల్స్ అయితే కనిపిస్తుంది. అక్కడ నుంచి ఈ వాటర్ వచ్చేసి టోటల్గా పాతాళ గంగలోకి అయితే వెళ్ళిపోతున్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం కొద్దిగా కాలు స్లిప్ అయి పడిపోతే లోయలోకి అయితే పడిపోతాము. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి ఇలాంటి వాటర్ ఫాల్స్ దగ్గరకు వెళ్ళేటప్పుడు.
చూస్తున్నారు కదా, వాటర్ ఫాల్స్ వ్యూ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉందో. నెక్స్ట్ టైం మీరు ఈ శ్రీశైలానికి వస్తే తప్పకుండా ఈ వాటర్ ఫాల్స్ను కూడా విజిట్ చేయండి. చాలా మంచిగా ఎంజాయ్ చేయవచ్చు.
మన నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి శ్రీశైలంలో ఉన్న వీరభద్రస్వామి ఆలయం. మన ఆంధ్రలో, తెలంగాణలో ఎవరు ఏ కొత్త బైక్ కానీ కొత్త కారు కొన్నా కానీ ఇక్కడికి వచ్చి ఈ శ్రీశైలంలో వీరభద్రస్వామి దగ్గర పూజ చేయించుకుని వెళ్తారు. ఇక్కడ పూజ చేయించుకొని వెళ్తే అసలు తిరిగే ఉండదంట. అంత శక్తి గల ఆ వీరభద్రస్వామి ఆలయం. చాలా మందికి ఇక్కడ ఈ గుడి గురించి తెలియక చూడకుండా పోతారు. ఈ శ్రీశైలంలో ఉన్న వాళ్ళకైతే చాలా మందికి తెలుసు ఈ బయలు వీరభద్రస్వామి చాలా పవర్ఫుల్ అని. ఇప్పుడు మనం వీరభద్రస్వామిని అయితే దర్శించుకున్నాం. నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్దాం పదండి. ఇప్పుడు మనం శ్రీశైలంలో ఉన్న నంది పార్క్ దగ్గర అయితే ఉన్నాము. ఈ నంది పార్క్ పక్కనే మనకు చంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియం అయితే ఉంది. చూస్తున్నారు కదా, అదే అండి చంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియం ఎంట్రింగ్. పదండి వెళ్ళి చూద్దాం.
శ్రీశైలంలో ఉన్న చంచులక్ష్మి మ్యూజియం దగ్గర అయితే ఉన్నాం. ఇవాళ మనం ఈ వీడియోలో ఈ చంచులక్ష్మి మ్యూజియంలో ఎలా ఉంటుందో లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ టికెట్ వచ్చేసి పెద్దలకు 20 రూపీస్, అలానే చిన్నపిల్లలకైతే 10 రూపీస్ అండి. టికెట్ తీసుకుని మనం లోపలికైతే వెళ్ళవచ్చు.
ఈ చంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియంలో మనం చంచులు, చంచు జాతికి చెందిన వాళ్ళు ఎలా జీవించే వాళ్ళు, వాళ్ళ జీవన విధానాన్ని మొత్తం మనం ఈ మ్యూజియంలో చూడవచ్చు. అలానే ఈ మ్యూజియం బయటనే మనకు ఒక చిన్న మినీ పార్క్ అయితే ఉంది. ఆ పార్కులో చిల్డ్రన్స్ ఎంజాయ్ చేయడానికి చాలా మంచిగా పెట్టారు. ఇక్కడ మనం చంచు లక్ష్మి అమ్మవారిని కూడా చూడవచ్చు. చంచులు మొత్తము ఈ అమ్మవారికే పూజ చేస్తారంట.
కుటుంబంలో పెద్ద freedom.
ఇందులో మనం చంచులు, చంచు జాతికి చెందిన వాళ్ళనైతే చూడవచ్చు.
He is a freedom fighter and belongs to.
చూస్తున్నారు కదా, ఈ వస్తువులను చూస్తే మనం నిజంగానే ఆశ్చర్యపోతాం. ఎందుకంటే వీళ్ళు వాడిన వస్తువులు మన చుట్టుపక్కల ఎక్కడా కనపడవు. అలాంటి వస్తువులతో వాళ్ళ జీవన విధానాన్ని అయితే కొనసాగించారు. ఇక్కడ వీళ్ళని చూస్తుంటే నిజంగానే మనుషులు ఉన్నట్లుగా అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ మ్యూజియంలోకి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ వచ్చేసి పర్ పర్సన్కు 20 రూపీస్ అయితే టికెట్ ఛార్జ్ చేస్తారు. ఈ మ్యూజియం పక్కనే మనకు నంది పార్క్ అయితే ఉంటుంది, అదే బసవనం. ఇందులోకి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ అయితే ఏమీ ఉండదు, ఎవరైనా వెళ్ళి చూసి రావచ్చు. ఇక్కడ ఫొటోస్ దిగడానికి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. అలానే మనకు కోయంబత్తూరులో ఆ శివయ్య ఎలా దర్శనమిస్తాడో అదే విధంగా ఇక్కడైతే సెటప్ చేశారు. మీరు ఈ శ్రీశైలానికి వస్తే తప్పకుండా ఈ ప్లేస్ని కూడా విజిట్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.